నమస్కారం. ఈ మధ్య దేశంలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఏమిటది అంటే, దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూలిపోయి ముక్కలైపోయిన శివాజీ విగ్రహానికి క్షమాపణలు కోరాడు. శివాజీ విగ్రహం కూలిపోవటం ఏమిటి అని మీరు అనుకోవచ్చు. ఆ శివాజీ విగ్రహం ఆయనే ఒక 9 నెలల క్రితం డిసెంబర్ 4, 2023న సింధుదుర్గ్ మాల్వాన్ తహసీల్ రాజ్కోట్ కోటలో ఒక 35 ఫీట్ల శివాజీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అది ఎవరు నిర్మింపజేశారు? మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వం ఉంది. అక్కడి ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, ఆయన ఉప ముఖ్యమంత్రి ఫడ్నవీస్, తర్వాత పీడబ్ల్యూడి మంత్రి ఎవరో ఉన్నారు. వాళ్ళందరూ కలిసి దాన్ని నిర్మాణం పూర్తి చేయించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఆహ్వానించి ఆయనతో ఆవిష్కరింపజేశారు. ఎప్పుడు? డిసెంబర్ 4, 2023న. సరిగ్గా 9 నెలల తర్వాత అది మొన్న 2024 ఆగస్ట్ 26న మధ్యాహ్నం 1 గంట ప్రాంతంలో వర్షాలకు నేల రాలింది, ముక్కలు ముక్కలైపోయింది. ఊరికే విరిగి పడటం కాదు, దేనికి ఆ భాగం విడివిడిగా ముక్కలు ముక్కలైపోయింది. ఆ వర్షపు ధాటికి ఆ విగ్రహం మీదున్న రంగు కూడా పోయింది. ఇవన్నీ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే, బీజేపీ ప్రభుత్వము ఎంత నీతిమంతంగా ప్రభుత్వ పాలన చేస్తుంది, ప్రజాధనాన్ని ఎంత ఉపయోగకరంగా ఖర్చు పెడుతోంది అనేది మనం విశ్లేషించుకోవడానికి పనికొస్తుంది. ఇప్పుడు మనకు మొఘల్ కాలం నాటి కట్టడాలు ఉన్నాయి, బ్రిటిష్ కాలం నాటి కట్టడాలు ఉన్నాయి, క్రీస్తు పూర్వం ఉన్న కట్టడాలు, బౌద్ధ శిల్పాలు చెక్కు చెదరకుండా మనకు దొరుకుతున్నాయి. మొన్న నెలల క్రితం కొన్ని వందల కోట్ల ప్రజాధనం ఖర్చు పెట్టి నిర్మించిన ఛత్రపతి శివాజీ విగ్రహం వర్షానికి కూలిపోతుందా? అది కూడా ముక్కలు ముక్కలై పడిపోతుందా? ఎంత నీతిమంతంగా బీజేపీ ప్రభుత్వం పాలన చేస్తుందో మనకు దీనివల్ల తెలుసుకోవచ్చు. మీకు నేను ఇక్కడ ఇంకొక విషయం గుర్తు చేస్తాను. 1957లో ఆనాటి తొలి భారత ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ నవంబర్ 30న ప్రతాప్గఢ్ పోర్టులో ఇదే ఛత్రపతి శివాజీ విగ్రహం నిర్మాణం చేయించి అక్కడ ఆవిష్కరించారు 1957. ఆ విగ్రహం ఇప్పటికీ, ఆ శివాజీ శౌర్యాన్ని, ధైర్యాన్ని ప్రతిబింబిస్తూ ఇంకా అక్కడ ప్రతాప్గఢ్ పోర్టులో సజీవంగా నిలబడి ఉంది. ఇదెందుకు చెప్తున్నానంటే, ప్రతి విషయములోనూ పండిట్ నెహ్రూను అభాసుపాలు చేస్తూ, అవహేళన చేస్తూ ఉన్న ఈ బీజేపీ పాలకులకు, ముఖ్యంగా మోడీకి నెహ్రూ గురించి మాట్లాడే అర్హత ఉందా? ఆయన 57లో ఆవిష్కరించిన విగ్రహమేమో స్థిరంగా నిలబడి ఉంటే, తమరు 9 నెలల క్రితం ఆవిష్కరించిన విగ్రహం ఏమో ముక్కలు ముక్కలు పొడి పొడిగా రాలిపోతుందా? దానికి తప్పు జరిగిపోయింది అని తమరు క్షమాపణలు కోరతారా? ఈ 10 ఏళ్ల కాలంలో మీరు చేస్తున్న అరాచకాలకు ఈ దేశ ప్రజలకు, ఈ సమాజానికి, ఈ దేశానికి ఎన్నిసార్లు క్షమాపణలు చెప్పాలో ఒక్కసారి గుర్తు చేసుకోండి. అవన్నిటినీ పక్కన పెట్టి ఫోటోషూట్కు తయారైనట్టుగా దీనికి కూడా తయారయ్యాడు మహానుభావుడు. శివాజీ అంటే మహారాష్ట్రులకు మామూలువాడు కాదు. శివాజీ పేరెత్తగానే మహారాష్ట్రులంతా భావోద్వేగాలతో ఉప్పొంగిపోతారు. కొంతమంది అయితే ఆయనను తమ భగవంతుడుగా కీర్తించుకుంటారు. మీరు చూడండి, మహారాష్ట్రలో ఆయన పేరుతోనే ఎయిర్పోర్ట్ ఉంది, ఆయన పేరుతోటే చాలా సంస్థలు పనిచేస్తున్నాయి. ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ఆయన పేరుతోనే రాజకీయ పార్టీ కూడా నడుస్తోంది. అందువల్ల ఆ శివసేన యూబీటీకి చెందిన ఒక MP Priyanka Chaturvedi, parliament member, ఆమె ఏమంటారంటే, ఈ తప్పిదం జరిగినందువల్ల దీని వెనక ఉన్న వాళ్ళందరినీ ఎఫ్ఐఆర్లో చేర్చి విచారణ జరిపించాలి. దీని వెనక ఉన్న వాళ్ళెవరు? ఈ విగ్రహం కూలిపోవటం వెనక ఉన్నది సీఎం, డిప్యూటీ సీఎం, పీడబ్ల్యూడి మంత్రి, మహారాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వీళ్ళందరినీ ఎఫ్ఐఆర్లో చేర్చి దోషులుగా నిర్ణయించి విచారణ జరపాలని శివసేనకు సంబంధించిన ప్రియాంక చతుర్వేది డిమాండ్ చేశారు. ఇప్పుడు నేను అనేది ఏమిటంటే, చరిత్రలోని కొంతమంది మహానుభావుల గురించి విషయాలు తెలుసుకొని మనం మన సమాజాన్ని బాగు చేసుకోవాలి. వాళ్ళు ఏం చేశారో తెలుసుకుని మనల్ని మనం అప్డేట్ చేసుకోవాలి. ఉదాహరణకు 1-2 విషయాలు చెప్పుకుందాం. శివాజీ ఏం చేశాడు? తన సైన్యంలో 30% సైనికాధికారుల్ని ముస్లింలను నియమించుకున్నాడు. తన అంగరక్షకులను కూడా ముస్లింలనే నియమించుకున్నాడు. ఆయనకు హిందూ ముస్లిం తేడాలు లేకుండా అంత దగ్గరగా వాళ్లతో కలిసిమెలిసి ఉన్నాడు. వాళ్లకు ఆ వసతులు కూడా కల్పించాడు. తన రాజభవనం ముందే వాళ్ళు ప్రార్థన చేసుకోవటానికి వాళ్లకు ఒక మసీదును కట్టించాడు. చూడండి, ఇదెందుకు చెప్తున్నామంటే ఇప్పుడున్న మోడీ కానీ ఆయన అనుచర గణం కానీ ముస్లిములను ద్వేషిస్తూ ఈ దేశ ప్రజలను విభజిస్తూ విద్వేష ప్రసంగాలు చేస్తుంటే మనం చూస్తున్నాం. తప్పు కదా? అందరూ ఈ దేశవాసులే అయినప్పుడు, అందరికీ సమాన హక్కులు ఉన్నప్పుడు ఒకరి పట్ల చులకనగా మాట్లాడటం ఎంత నేరం? మీరు వాళ్ళ బట్టలతోటే గుర్తుపట్టొచ్చు అని ప్రధాని మోడీ బహిరంగ సభల్లో చెప్తాడా? ముస్లింలంటే అంత చులకనా? ముస్లింలంటే ఎవరనుకున్నారు? ఈ దేశ మూలవాసులు. ఈ దేశంలో ఉన్న క్రైస్తవులు కూడా ఈ దేశ మూలవాసులు. కాలక్రమంలో వాళ్ళకక్కడ కొన్ని వెసులుబాటు కనబడింది కాబట్టి ఈ మూలవాసులు పోయి అందులో చేరారు. కానీ ఈ దేశంలో ముస్లిం మూలాలు కానీ క్రైస్తవ మూలాలు కానీ లేవు. అందరూ ఈ దేశ మూలవాసులే. ఆ విషయం మనం గ్రహించుకోవాలి. ఇతర మతాల్లో వెసులుబాటు ఉంది కాబట్టి ఎందుకు వెళ్ళారు అంటే, ఇక్కడ బ్రాహ్మణిజం అతి క్రూరంగా కిరాతకంగా ప్రవర్తిస్తూ ఉంది కాబట్టి ఈ బాధ తట్టుకోలేక కొంతమంది అలా వెళ్లాల్సిన పరిస్థితులు ఆనాడు కలిగాయి. సరే అండి, ముస్లింలది పక్కన పెట్టండి. స్త్రీలు గతంలో ఏమయ్యేది అంటే, ఒక రాజ్యాన్ని గెలుచుకొని అక్కడ ఈ రాజు గనక అక్కడ స్థాపితమైతే అక్కడ ఉన్న మహిళల్ని, స్త్రీలందరినీ చెరబట్టి తెచ్చి ఉంపుడు గత్తెలుగా ఉంచుకునేవాళ్ళు, లైంగికంగా వాడుకునేవారు. ఆ పద్ధతికి శివాజీ స్వస్తి పలికాడు. No, that is not the way అని వాళ్లను సగౌరవంగా తీసుకొచ్చి వారికి వసతులు కల్పించాడు. అది ఈ బీజేపీ ప్రభుత్వం వారు చేస్తున్నారా? ఒక్కసారి గుండె మీద చేయి వేసుకొని ఆత్మవిమర్శ చేసుకోవాలి. మీ కాలంలోనే కదా గుజరాత్ అల్లర్లైనాయి, మీ కాలంలోనే కదా మణిపూరు మారణకాండ జరిగింది. అక్కడ మహిళల్ని నగ్నంగా వీధుల వెంట తిప్పిన సంగతి ప్రపంచానికంతా తెలిసింది. మీ చెవికి మాత్రం తెలియదు. మోడీ మాత్రం ఇప్పటి వరకు మణిపూరు సందర్శించడు, వాళ్లకు ఓదార్పు ఇవ్వడు. ఎందుకంటే చేయిస్తున్నదే ఇతను కాబట్టి, వీరి పార్టీ కాబట్టి, వీరి నాయకులు, వీరి అనుచర గణం ఏదైతే ఉందో వాళ్లే చేస్తున్నారు కాబట్టి వీళ్లకు మొహం లేదు అక్కడికి వెళ్ళటానికి. పిరికితనం, భయపడుతూ మణిపూర్ వెళ్ళలేకపోతున్నారు. సరే, ఆ విషయం అలా ఉంచండి. ఈ రైతుల సంగతి తీసుకోండి. రైతులకు అనువైన పద్ధతులు ఏర్పరిచి వ్యవసాయాన్ని ప్రోత్సహించిన రాజు ఛత్రపతి శివాజీ. రైతులకు అనువైన విధానాలు ఉండాలి, ఎందుకంటే ఈ దేశానికి తిండి పెడుతుంది రైతులు అన్ని గ్రహించి ఆయన ఆ రోజు ఆ పని చేశాడు. మీరేం చేశారు? ఏళ్లకేళ్లు ఆ సింగు బార్డర్లో, ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు ధర్నాలు చేస్తుంటే, ఉద్యమాలు చేస్తుంటే ఒక్కనాడు ఢిల్లీ క్యాపిటల్ నుంచి ఆ బార్డర్ దాకా పోయి వాళ్లను పరామర్శించే తీరిక ఓపిక లేదు. మాటి మాటికి ప్రతి నెల ఒక 2 దేశాలు తిరిగి రావటానికి మోడీకి టైం ఉంది, అవకాశం ఉంది, ప్రధాని కాబట్టి అన్ని వసతులు ఉంటాయి కాబట్టి తిరుగుతూ ఉంటాడు. ఈయన తిరగటం వల్ల దేశానికి జరిగిన మేలు ఏ మాత్రమూ లేదు. మీరు గుర్తుపెట్టుకోండి. జరిగింది అంటే చూపెట్టండి. మీరు కట్టిన ప్రాజెక్టులేవి, మీరు విదేశాల నుండి తెచ్చిన డబ్బులేవి, ఎక్కడ పెట్టారు, ఏం చేశారు, లెక్కలు చూపెట్టాలి కదా దేశ ప్రజలకు. దేశ ప్రజలే కదా అల్టిమేట్ పవర్. మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టాలన్నా దింపేయాలన్నా ప్రజలు బలమే. ప్రజాబలం ముందు ఏ రాజకీయ పార్టీ నిలబడదు, ఏ ప్రభుత్వాలు మనలేవు. అది గుర్తుపెట్టుకోవాలి ముందు. రైతులను వేధించటానికి ఒక 4 నల్ల చట్టాలు తెచ్చి వాళ్ళను ఇబ్బంది పెడతారా? మళ్ళీ వాళ్ళ పోరాటాలకు తల ఒగ్గి ఆ నల్ల చట్టాలు వెనక్కి తీసుకొని రాజీపడి వాళ్ళు కలవటానికి కూడా వీల్లేదు. ఇటీవల ఏమైంది, రైతు ప్రతినిధులు ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఎక్కడా అని పార్లమెంట్కి వచ్చారు. ఆయన ఛాంబర్లోకి వెళ్ళి ఆయన దగ్గర తమ గోడు వెళ్ళబోసుకున్నాడు. వాళ్ళు అడిగింది ఏంటి? ఎంఎస్పి, లీగలైజ్డ్ ఎంఎస్పి అడిగారు. అవకాశం రాగానే నేను ఆ పని చేస్తానని రాహుల్ గాంధీ వాళ్లకు భరోసా ఇచ్చి పంపాడు. ఏళ్లకేళ్ళు గడుస్తున్నా మీకు దేశకాల పరిస్థితుల్ని ఎట్లా ట్యాకిల్ చేయాలో, ఎట్లా మలుచుకోవాలో, ప్రజా వ్యతిరేక విధానాల్ని పక్కన పెట్టి ప్రజోపయోగమైన పనులు ఎట్లా చేయాలో మీకు అంతుపట్టట్లేదు, అర్థం కావట్లేదు. మెజారిటీ లేకుండా సంకలో 2 కర్రలు వేసుకొని 2 పార్టీల్ని వేసుకొని తిరుగుతున్నా కూడా ఇంకా మీకు జ్ఞానోదయం కాలేదు. జ్ఞానోదయం అంటే గుర్తొచ్చింది, ఏ విదేశీ పర్యటనకు పోయినా మోడీజీ పెద్ద గొప్పగా చెప్పుకుంటూ ఉంటాడు, నేను యుద్ధ భూమి నుంచి రాలేదు, బుద్ధ భూమి నుండి వచ్చాను. మై యుద్ధ భూమి సే నహీ ఆయా who, my Buddha key భూమి సే ఆయా హూ. అసలు ఆ మాట అనటానికి కొంచెం సిగ్గుపడాలి. బుద్ధుడు చెప్పిన విషయాల్లో ఒక అంశము, సగం అంశము, ఒక పావు అంశము అర్థమైందా? ఆచరణలో పెట్టావా? ఆత్మ పరిశీలన చేసుకోవాలి కదా. అది ఎవరైనా సరే ఆ పేరు ఎత్తటానికే అర్హత లేని వాళ్ళు బుద్ధుడి గురించి మాట్లాడతారా? పొరపాటు కదా. నేను అనేది ఏమిటంటే, ఈ దేశ ప్రజలకు క్షమాపణ చెప్పి, ఈ సమాజానికి క్షమాపణ చెప్పి, మొత్తం దేశానికే క్షమాపణ చెప్పాల్సిన వాడు అక్కడ కుప్పగూలి ముక్కలైపోయిన శివాజీ విగ్రహానికి వెళ్ళి క్షమాపణలు కోరుకోవటం అంటే అది డ్రామానా, నిజాయితీతో చేసే పనా? దయచేసి మీరే ఆలోచించండి. సరే, మరోసారి మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. Thank you for patient hearing. సెలవు.